Praise the lord. మన విమోచకుడు యేసయ్య శక్తి కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన దేవుని పేరట ప్రైజ్ the lord. ఇక ఈరోజు వాక్యాన్ని ధ్యానించుకుందాము. ఈరోజు వాక్యంలో మన వాక్య ధ్యానము ఒక రాజుగారి గురించి, ఆ రాజు చేసినటువంటి పనులు ఒకసారి చూద్దాం. చూస్తే ఏమనిపిస్తుంది అంటే, మనుషులకి అనుకూలంగా ఉండి వాళ్ళని మెప్పించి బతికే బతుకు కంటే దేవునిని మెప్పించి మనుషులని మెప్పించకపోయినా వచ్చి నష్టం లేదు. ఈ బతుకు చాలా విలువైంది దేవుని దగ్గర. ఇదే బ్రతుకు మనకి జీవితాన్ని ప్రసాదిస్తుంది. దినవృత్తాంతాలు, రెండవ దినవృత్తాంతాలు గ్రంథంలో యెహోరాము అనేటువంటి ఒక రాజు ఉన్నాడు. ఆయన పెత్తనం చేస్తాడు. ఎన్ని సంవత్సరాలు? పట్టుమని 10 ఏళ్ళు కూడా చేయడు. పట్టుమని 10 ఏళ్ళు కూడా చేయడు. 8 సంవత్సరాలు. అప్పట్లో చేవ ఎంత ఉంటే చేతిలో అంతగా పరిపాలన చేయొచ్చు అప్పట్లో. ఈ రాజు కనీసం పట్టుమని 10 ఏళ్ళు కూడా చేయకుండా, కనీసం పట్టుమని 10 మంది కూడా ఎంబడి రాకుండా వచ్చిన నలుగురు అయినా సరే ఈ పోని ఈ పోని అనేంతగా ఆయనతో పాటు ఉన్నారు. ఆయన చివరి దినాన అంతటి వ్యర్థమైన జీవితాన్ని కలిగినటువంటి ఈ యెహోరాము రాజు గురించి మనం ఈరోజు వాక్యాన్ని ధ్యానించుకుందాం. ఈ రాజు ద్వారా మనకు కొన్ని విషయాలు బోధపడాలి. ఏమిటంటే, ఈ రాజు ద్వారా మనం నేర్చుకోవాల్సింది, దేవునికి అనుకూలమైనటువంటి జీవితాన్ని మాత్రమే కలిగి ఉండాలా. ఈ రాజులాగా వ్యతిరేకమైన జీవితాన్ని కలిగి ఉండొద్దు. మహా అయితే ఇప్పుడు ప్రజెంటు 50 సంవత్సరాలు, అది కూడా గ్యారంటీ లేదు.
పోనీ కానీ అని చెప్పి నేను మాట్లాడుకుంటే 60 ఏళ్ళు, 60 సంవత్సరాలు, అది కూడా గ్యారంటీ అసలే లేదు. ఈ కొద్ది కాలంలో ఆయనకు అనుకూలంగా ఉంటే ఆశీర్వాదము అనే మాటకి అర్థాన్ని తీసుకొస్తాం. దీవెన అనేటువంటి మాటకి అర్థాన్ని కలిగి ఉంటాం మనమే. చదువుకొని అవును కదా, ఈడ దీవెన అని రాసి ఉంది, మనకి ఎప్పుడు వస్తుందో, మనం ఎప్పుడు అనుభవిస్తామో, పేరు చెప్పుకొని బ్రతకటమే కానీ ఎప్పుడు కూడా పేరు తగ్గట్టే లేదు మన జీవితం అని బాధపడే కంటే ఈ జీవితాన్ని కలిగినందువల్ల ఆ దీవెన చదువుకోవటం కాదు, ఉంది కదా ఈడ దీవెన మన జీవితంలో మనకే కనపడుతుంది. ఆమేన్ అనే విధంగా దేవునితో నడవాలి. లేఖనం చదువుకుందాం. రెండవ దినవృత్తాంతాల గ్రంథము 21వ అధ్యాయము 10వ వచనం. కాగా నేటి వరకు జరుగుచున్నట్టు ఎదోమీయులు యూదావారి చేతి క్రింద నుండక తిరగబడిరి. యెహోరాము తన పితరుల దేవుడైన యెహోవాను విసర్జించినందున ఆ కాలమందు లిబ్నాయును అతని చేతి క్రింద నుండి తిరగబడెను. ఈ యెహోరాము పరిపాలనలో ఉండవలసినటువంటి వాళ్ళందరూ కూడా వ్యతిరేకంగా మారిపోయారు. ఎందుకంటే ఈ రాజు దేవునిని అనుసరించటం మానుకున్నాడు. అంతకుముందు వచనాల్లో రాయబడి ఉన్నది ఈ రాజుగారి గురించి. ఏమనంటే ఈ రాజుగారి గురించి రాయబడింది, యెహోవా దృష్టికి ప్రతికూలముగా ప్రవర్తించును. 6వ వచనంలో చివరిలో ఉన్నది. చివరి మాటనే నేను చదివా. దేవుని దృష్టికి ఏం చేసిందంటే ఆ పక్కనున్నటువంటి రాజులు ఉంటారు, వాళ్ళు దేవుని మనుషులే. ఇప్పుడు కూడా దేవుని నమ్ముకున్న వాళ్ళే చేసేటువంటి చెడు పనులను చూసి మన వాళ్ళే కదా చేసింది, మనం చేయటంలో తప్పేముంది అనేటువంటి దారిని ఏర్పాటు చేసుకుంటారు మన వాళ్ళే. కానీ మన బైబిల్లో ఉన్నటువంటి ప్రవర్తన అది కాదా చూడాలి. మన వాళ్ళు అయినంత మాత్రాన మన బైబిల్లో ఉన్నట్లుగా వాళ్ళ ప్రవర్తన ఉందో లేదో చూసి అప్పుడు మనము ఆ జీవితాన్ని కలిగి ఉండాలి. ఈ యెహోరాము ఏం చేసిందంటే ఆ పక్కనే ఉన్నటువంటి దేవుని మనుషుల ప్రవర్తనను చూసి ఆ ప్రవర్తనను ఏం చేసిందంటే ఈయన జీవితంలో కొనసాగించిండు. ఆ 6వ వచనము చివరిలో రాబడినటువంటి ఆ ప్రవర్తనను గురించినటువంటి మాట అది. యెహోవాకు ప్రతికూలముగా ప్రవర్తించును అంటే అనుకూలంగా కాదు, వ్యతిరేకంగా ఆ మనుషుని యొక్క ప్రవర్తన ఉందంట. ఎందుకు ఈ బతుకు?
ఎందుకు ఈ బతుకు? దేవుడు పోసినటువంటి ఊపిరిని పొందుకొని ఆ ఊపిరి తీసుకుంటూనే దేవునికి అడ్డం తిరగటం, దేవునికి అడ్డం తిరగటం. ఒకసారి ఆలోచన చేస్తే దేవునిది మనం తీసుకున్నప్పుడు కొంచెం కాకపోయినా కొంచెమైనా సరే దేవునికి అనుకూలంగా ఉండాలి కదా. ఏమీ లేదు, ఏమీ లేదు అసలు. పూర్తిగా దేవునికి వ్యతిరేకంగా తిరగటం వల్ల దేవుని ఉగ్రత అనేది ఏది కరోనా ఎట్లా వచ్చిందో మన మీదకి, అట్లాగా ఈ రాజు మీదకి వచ్చింది, రాజు మీదకి వచ్చింది కరోనా లాగా. లేఖనం చూద్దాం. ఎంతటి ఆ మాట చెప్పలేము, అంతటి దురవస్థని తెచ్చుకున్నాడు. అంటే భాష అనేది సరిపోదు, అంతటి దురవస్థను తెచ్చుకున్నాడు. అదే అధ్యాయంలో 17వ వచనంలో రాయబడి ఉన్నది, వారు యూదా దేశము మీదకి వచ్చి దానిలో చొరబడి రాజనగరునందు దొరికిన సమస్త పదార్థములను అతని కుమారులను భార్యలను పట్టుకొని పోయిరి. అతని కుమారులలో కనిష్ఠుడైన యెహోయాహాజు తప్ప అతనికి ఒక్క కుమారుడైనను విడువబడలేదు. అతనికి ఒక్క కొడుకు మాత్రమే మిగిలిండు. మిగిలిన వాళ్ళందరూ కూడా ఈ రాజుకు చెందినటువంటి కుటుంబం అంతా కూడా ఏమైందంటే పక్క దేశపు వాళ్ళు వచ్చి, ఈయన శత్రువులు వచ్చి యుద్ధం చేసి కుటుంబాన్నే కాదు ఆ రాజ్యం మొత్తాన్ని దోచుకొని పోయారు. రాజ్యం మొత్తాన్ని దోచుకొని పోయారు. కరోనా సమయంలో కూడా ఉన్నదంతా కూడా ఊడ్చిపెట్టి ప్రాణాన్ని నిలుపుకోవాలని చూసినా సరే అటు ప్రాణాలు నిలబడినా ఇటు ఉన్న ఆస్తి ఉన్న సంపద అంతా కూడా కరిగిపోయింది. ఎంత భయంకరమైనటువంటి స్థితిని మనం అప్పుడు చూసినామో తెలుసు మనకి. ఈ రాజుకి అదే పరిస్థితి ఎదురైంది. ఈ రాజుకి చివరిలో మళ్ళా రాజు పరిస్థితి ఎలాగుందో ఒకసారి చూద్దాం. చివరి వచనము, అతడు ఏలనారంభించినప్పుడు 32 ఏండ్ల వాడు యెరూషలేములో 8 సంవత్సరములు ఏలి ఎవరికి ఇష్టము లేని వాడై అతడు చనిపోయెను. రాజుల సమాధులలో గాక దావీదు పురమందు వేరు చోట జనులు అతను పాతిపెట్టిరి.
అంతకు ముందు వచనంలో ఒక మాట రాయబడ్డది. ఏమనంటే, మిగిలిన రాజులకి ఏ రీతిగా ఉత్తర క్రియలు చేస్తారో ఆ ఉత్తర క్రియలు ఈ రాజుగారికి చేయాల. అలాగనే రాజులు ఉండవలసినటువంటి ఆ భూమి ఉంటది కదా, మరుభూమి, శ్మశాన భూమి, అక్కడ కాకుండా వేరు చోట ఈ రాజుగారిని తీసుకుపోయి పాతి పెట్టారు. అలాగనే వచనంలో రాయబడ్డది. ఏలు అంటే అర్థం ఏంటంటే పరిపాలన చేసి ఎవరికి ఇష్టం లేని వాడై చనిపోయాడు. కరోనా వచ్చింది ఒక మనుషునికి. ఆ మనుషుని ఎవరన్నా ఇష్టపడతారా? ఎవరు ఇష్టపడరు. ఇష్టం లేనటువంటి స్థితిలో వాళ్ళ జీవితాలు ముగించబడ్డాయి. ఈ రాజుగారి జీవితం కూడా 8 సంవత్సరాలు పరిపాలన చేస్తే ఎవ్వరికి ఇష్టం లేదంట. రాజుగారు అంటే ఎవరికి ఇష్టం లేదంట. ఎందుకు వచ్చింది ఈ దరిద్రపు స్థితి? ఎందుకు వచ్చింది రాజుగారికి? యెహోవా యొక్క మార్గము విసర్జించినందుకు, దేవుని విసర్జించినందుకు, ఆయనకి ప్రతికూలంగా ప్రవర్తించినందుకు. అంటే దేవుడు ఒక మాట చెప్తే దానికి విరోధంగా ప్రవర్తించిండంట. అంతటి పరిస్థితుల్లో పడి నడవటానికి కారణం ఏంటంటే ఈయన చేసుకున్నదే ఈయన మీదకి వచ్చింది. యెహోరాము, ఆ రాజు పేరు యెహోరాము. చివరికి వచ్చేళ్ళకే ఆయనకి చేయాల్సి ప్రభుత్వ లాంఛనాలు అని అంటారు కదా, మీకు అర్థం కావాలంటే ప్రభుత్వ లాంఛనాలు, ప్రభుత్వం తరపున చివరి దినాన వారికి ఏం జరగాలో అవి అంత ప్రభుత్వమే చూసుకుంటది. ప్రభుత్వ అధికారులు మంచి పొజిషన్లో ఉండి ప్రభుత్వ అధికారులు అయితే, అలాగనే ప్రభుత్వంలో మంత్రులు కానీ లేకపోతే ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు వాళ్ళకి ప్రభుత్వం తరపున అన్నీ జరుగుతాయి. అటువంటి క్రియలు ఈ రాజుగారికి చేయాలి. ఈయన అధికారి కాదు రాజ్యంలో. రాజ్యంలో ఏదో 4th class ఎంప్లాయీనో లేకపోతే గ్రూప్ 1 జాబ్ అధికారులు కాదు, సాక్షాత్తు రాజు, దేశానికి రాజు. ఆ రాజ్యంలో రాజులకు జరగవలసినటువంటి ఉత్తర క్రియలు అనేవి ఏవీ జరగలే. ఒకసారి ఆలోచన చేయండి, దేవునికి ఎంతగా వ్యతిరేకంగా జీవితాన్ని మార్చుకున్నాడు. లేఖనాలు సెలవిస్తా ఉన్నాయి, దేవుడు మనకి చెప్తా ఉన్నాడు, ఈ రాజులాగా మీరు కలిగి ఉండొద్దు. ఈరోజు దేవుడు మనకు చెప్తా ఉన్నటువంటి వాగ్దానము, ఈరోజు మాట ఏమిటంటే, 85వ అధ్యాయము, 85వ అధ్యాయము 4వ వచనం, మా రక్షణకర్తవగు దేవ, మా వైపునకు తిరుగుము, మా మీదనున్న నీ కోపము చాలించుము. ఈ వచనంలో ఈరోజు మన దేవుని యొక్క వాగ్దానం ఏమిటంటే, మా రక్షణకర్తవగు దేవ, మా వైపునకు తిరుగుము. ఆ మాటకి అర్థం ఏమిటంటే, మా వైపునకు తిరుగుము అనేటువంటి మాట దగ్గర 1వ నంబర్ వేసి ఉంటది. ఆ 1వ నంబర్కి అర్థం ఏంటంటే, మమ్మను మళ్ళించుము, దేవుని వైపు దేవుడు మళ్ళించమని దేవునికి మనం ప్రార్థన చేస్తా ఉన్నాం, అడుగుతా ఉన్నాం, మమ్మల్ని నీ వైపుగా మళ్ళించు. ఈ వాక్యము ఈ రోజు మీ దగ్గరకు వచ్చిందంటే మిమ్మల్ని మళ్ళించటం కొరకే ఈరోజు ఈ వాక్యము మీ దగ్గరకు వచ్చింది. ఆ రాజుగారి లాగా ఉండవద్దు, ఆ మనగారిలాగా మనం ఉండవద్దు. ఎందుకు ఆ బతుకు? ఇక మాట్లాడితే ఎన్నో మాట్లాడవచ్చు. దేవుని మనుషుడు కదా, దేవుడు తీర్పు తీర్చిండు ఆ మనుషునికి తగ్గట్లుగా. ఆయన నుంచి మనము నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఆయనకు మళ్ళీ మనం ఉండొద్దు. ప్రతికూలంగా జీవితాన్ని దేవునికి మనము మలుచుకోవద్దు. మలుచుకుంటే ఆ రాజుగారికి జరిగినటువంటి గతి పడుతుంది. వద్దు, వద్దే వద్దు. దేవుడు మనల్ని మళ్ళించటం కోసమే ఈరోజు వాక్యాన్ని మన ముందు పెడతా ఉన్నాడు. దేవుని వైపు మళ్ళుకుందాం. ఆయన కృప, ఆయన కృప ఆకాశాన్ని ఆయన అందుకోవచ్చేమో కానీ ఆయన కృపను మాత్రం అందుకోలేము. అంతటి కృప చూపించి మనల్ని క్షేమంగా నిలుపుతాడు. ఆయనతో పాటు ఆయన దగ్గర భూమి మీద నిలబడటం చిన్న విషయం. దేవుడు నమ్ముకున్నామే భూమి మీద ఉన్నాం, ఆహా దేవుడు నమ్ముకున్నావా, భూమి మీద ఉన్నావా, మంచిది, ఇది చిన్న విషయం. ఆయన దగ్గర మనల్ని నిలబెడతాడు. ఆమేన్. ఇది పెద్ద విషయం. ఈ పెద్ద విషయాన్ని పట్టుకోవాలని, స్వాధీనం చేసుకోవాలని మహామహులు ప్రయత్నం చేశారు. కానీ క్రీస్తు రక్తంలో కడగబడకుండా అది దొరకదు. మనం ఈరోజు అదే స్థితిలో ఉన్నాం. ఆయన మనల్ని మళ్ళిస్తా ఉన్నాడు. మనకున్నటువంటి ఆ ప్రతికూలమైనటువంటి స్వభావాన్ని విడిచిపెడదాం. ఆమేన్. ప్రార్థించుకుందాం. పరలోకపు తండ్రి, యెహోరాము రాజుకున్నటువంటి ప్రతికూలమైనటువంటి స్థితిని నిన్ను ఆశ్రయించి నిన్ను అనుసరించి ఉండగా మాకు తెలియకనే ఉండి ఉంటే అట్టి స్థితిని తొలగించి మా జీవితాలలో నిలిచినటువంటి నీవు ఆకాశపు వర్షము ఏ రీతిగా భూమిని తడిపి పచ్చిగా మార్చేస్తూ ఉన్నదో అలాగే నీ వాక్యము చేత మా యొక్క ఆత్మలను శరీరాలను అభిషేకించి నీకు ఫలించేటువంటి వారముగా మమ్మలను స్థాపించమని, నీ వాక్యము చేత మేము తండ్రి ఫలించినట్లు మీ కృపను చూపించి ప్రతికూలమైనటువంటి ప్రతి ఆలోచన, ప్రతి కార్యము, ప్రతి బలహీనత నీ వాక్యము చేత తండ్రి కొట్టివేయబడి నీ వాక్యము చేత అభిషేకించబడి ఫలించుటకు మీరు తండ్రి పరలోకపు ద్వారములను తెరచి నీ వాక్యములో నీ మార్గంలో నీవు నడిపిస్తూ ఉన్నందుకు నీకు స్తోత్రాలను కృతజ్ఞతలను చెల్లించి మరొక మారు ఈ దినమున ఈ వాక్యము వింటున్న ప్రతి ఒక్కరిని దర్శించమని మీ పాదముల యొద్ద ఈ మనవులు ప్రతిష్ఠించి యేసు నామమున వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన దేవుని కృప నిత్యము మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.